వీడియోలోకి పోయే ముందు నాదో డౌట్, నా నుండి మీరు ఎట్లాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారంటే ఎయిటీ పర్సెంట్ ఫుడ్ వ్లాగ్స్ అన్నారు. ఈడే నా డౌట్ ఏంటంటే నా ఫుడ్ వీడియోస్ లో మీకేం ఎక్కువ నచ్చుతుందని. సో జల్దీ కామెంట్స్ లో చెప్పేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా, సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను చెల్లి ఓ మంచి రిలాక్సింగ్ వెకేషన్ కానీ పాండి పోయేటప్పుడు ఆ ట్రైన్ జర్నీలో ఏమేమి తిన్నామో చూపిస్తారండి. సమోసా లేకుండా ట్రైన్ జర్నీ ఇన్కంప్లీట్, ఎంతమంది ఒప్పుకుంటారు? సో దాంతోనే మొదలు పెట్టినాం. కానీ దానికో ట్రాజిక్ ఎండ్ వస్తుందని మాత్రం అస్సలు అనుకోలే. సర్లే అయ్యిందేదో అయిపోయిందని అక్కడితో ఆగిపోకుండా అమ్మ మా కోసం లంచ్ కి టమాటో రైస్ ప్యాక్ చేసి పెడితే దాన్ని గో ఈ బింగోతో కాంబినేషన్ గా లాగించేసినాం. టేస్ట్ అయితే సూపర్ ఓ సూపర్. ఇక ఈవినింగ్ స్నాక్స్ కి బికాజీ చిప్స్ అనేవో ఉంటే అవి తిన్నాం. ట్రైన్ లో పెద్దగా పనే ఉంటది చెప్పండి, బోర్ కొట్టినప్పుడల్లా ఏదో తినడమే. జరసేపటికి బయటంతా మస్తు వేడిగా అయిపోయిందని చెప్పి సలసల్లగా బాదం మిల్క్ తాగినాం. ఇక లాస్ట్ లో డిన్నర్ కి ట్రైన్ లోకి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. కారం దోశ, మసాలా దోశ ఇంకా ఊతప్పం. రెండు దోశల టేస్ట్ అద్దరిపోయిన ఉండే గానీ ఊతప్పం ఎందుకు చాలా ఓకే ఓకే అనిపించింది.